అంటే సమాజంలో చాలా మంది డైట్ ఫాలో అవుతారు. డైట్ ఫాలో అయ్యే దాంట్లో డ్రై ఫ్రూట్స్ తింటారు.
అవును,
వాళ్ళకు ఉన్నటువంటి దాని ప్రకారం డ్రై ఫ్రూట్స్ నాకు విచిత్రంగా అనిపించింది అన్న. నేను మీ అంటే మీతో పాటు తిరిగినా కాబట్టి చెప్తున్నా, నేను దగ్గర నుండి చూసిన కాబట్టి. సో నా అందరు డ్రై ఫ్రూట్స్ తింటే sukkaramnarsaiah డ్రై బీఫ్ తింటాడు. ఎందుకు ఆ డ్రై బీఫ్?
నిజం. బీఫ్ కావచ్చు, డ్రై బీఫ్ కావచ్చు, చాలా చాలా ఆరోగ్యవంతమైంది, చాలా ఆరోగ్యమైంది. నేను హెల్తీగా ఇంత ఆరోగ్యంగా ఉన్నానికి కారణం అది సీక్రెట్ అనుకోండి, ఇంకేమైనా అనుకో, ఓపెన్గా చెప్తున్నా కదా, సీక్రెట్ ఎట్లయితుంది?
అన్న
డ్రై బీఫ్ కావచ్చు, బీఫ్ కావచ్చు, నేను ఇట్లా ఆరోగ్యంగా ఉన్నా ఇట్లున్నా అంటే బీఫే కారణం. ఎందుకు చెప్తున్నా నేను ఈ మాట అంటే, చాలామంది ఈ మధ్యకాలంలో ఏమైందంటే బీఫ్ తినడం అంటే మాదిగోళ్ళు తింటారు, మాలలు తింటారు అని మాట్లాడుతుంటారు కదా.
అవును.
ఇలా మాల మాదిగోళ్ళకు కూడా బీఫ్ తినే పరిస్థితులు లేరు. ఎందుకు అంటే పైసా పైసా పెరుగుతున్నటువంటి సందర్భంలో, అంటే అందరిని అంటలేను, కొందరినే, పైసా పెరుగుతున్నటువంటి సందర్భంలో తెల్ల లుంగి కట్టుకొని మీదంగా తువ్వాలు వేసుకొని చెప్పులు వేసుకోకుండా పొద్దుగా లేచి గుడికి పోయి ఏ బీఫ్ తింటారా, మటన్లకు అలవాటు అవుతారు.
అవును.
ఆ మేక కోడి రోడ్డు మీదకి పోయి కాగితం తింటుందా లేకపోతే కాగితానికి అంటే రోత తింటుందా తెలియదు. అవన్నీ ప్రకృతి నుంచి వచ్చి గడ్డి తినేటువంటి ఎద్దునేమో తింటారా అంటారు. ఆయన కూడా ఈయన చిన్నగుండంగా ఆ లయ్య నోట్లు వేసి కచ్చ పెచ్చ నవిలి ఈ నోట్లో పెడితే మింగుతాడు వీడు. నాలుగు పైసలు వచ్చినాక బాపనోని తర్వాత బాపనోడు అవుతాడు ఈయన, భక్తి పరవశంలోకి వెళ్ళిపోతాడు. ఓ అమ్మ ఇది ఎక్కడ కథ అంటే, నేనేమంటున్నా అంటే డాక్టర్లు చెప్తున్నా బీఫ్ తినమని, మనం మనం చెప్పుడేంది?